శ్రీ గంగా పరదేశమ్మ ఆశ్రమంలో చండీ మహోత్సవంలో భాగంగా అన్నమయ్య కీర్తనలు కోలాటాలు నిర్వహించిన ఎస్డి గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్. స్థానిక గవరపాలెం గంగరేవి చెట్టు వద్ద శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆధ్వర్యంలో ఆశ్రమ గురు భవానీలు మద్దాల శ్రీను, కాండ్రేగుల శ్రీరామ్ల సారథ్యంలో చండీ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ మహోత్సవంలో భాగంగా ప్రతిరోజు పలు సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు. ఈ రోజు అన్నమయ్య వాగ్దేయ వరదాయిని అధ్యక్షులు తిమ్మపాత్రుని చక్రవర్తి నిర్దేశకత్వంలో సుమారుగా మూడు వందల యాభై మంది మహిళలతో విష్ణు సహస్రనామాలు, అన్నమయ్య కీర్తనలు, కోలాటాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. భక్తులకు ఎంతో ఆనందింపజేశాయి. శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయోగ మహోత్సవాల్లో భాగంగా ఎస్డి గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ భక్తిభావం కలిగిన ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక భావన కలిగి ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో భవానీలు, పెద్ద సంఖ్యలో భక్తులు, అన్నమయ్య వాగ్ధేయ వరదాయిని సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
భవాని మాతాకు జై. జై శ్రీకృష్ణ, జై శ్రీనివాస, జై గోవింద. ఈరోజు శ్రీ గంగపరదేశమ్మ భవాని భక్తుల ఆధ్వర్యంలో మా యొక్క ఈ గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద మా పీఠం వద్ద అన్నమయ్య వాగ్గేయ వరదాయిని వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ తిమ్మాపతుని చక్రవర్తి గారి ఆధ్వర్యంలో అన్నమయ్య సంకీర్తనలు, కోలాటం, విష్ణు సహస్రనామ కార్యక్రమాలను అత్యంత కటు రమణీయంగా ఇక్కడ ఈరోజు నిర్వహించడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున కళాకారులు, మహిళలు, భక్తులు అందరూ కూడా విచ్చేసి ఉన్నారు. మేము ఈ యొక్క సంస్థ ద్వారా గత ముప్పై ఒక సంవత్సరాలుగా చండీమాత యాగ మహోత్సవాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క అన్నమయ్య సంకీర్తనల కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా మా ఆశ్రమ గురువు అయినటువంటి మద్దాల శ్రీను అలాగే నేను కలిపి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మాకెంతో సహకరించినటువంటి మా గురువు గారు శ్రీ తిమ్మాపతిని చక్రవర్తి వారికి మా గంగపరదేశమ్మ భవాని భక్తుల ఆశ్రమం తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వారి శ్రీమతి తిమ్మాపతి లక్ష్మి గారుతో పాటు సుమారుగా మూడు వందల మంది పైచీలకు మహిళలతో ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. జై.